Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో రీజనబుల్ ప్రైస్లోనే ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా టూ not two square yards అయితే వచ్చిందండి. రెండు వందల రెండు గజాల్లో అయితే ఉంది. అండ్ అలాగే ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. ఇది వచ్చేసి హౌస్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. సీలింగ్ వర్క్ కూడా చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనకి న్యూలీ కన్స్ట్రక్షన్ అనమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి టూ బిహెచ్కే పోర్షన్ అండి. ఇదంతా కూడాను రూమ్స్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చాయండి. హాల్ అంతా కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. డైనింగ్ ఏరియా స్పేస్ అండ్ అలాగే కిచెన్ స్పేస్ అయితే వచ్చిందండి. బాల్కనీలో ఒక కామన్ వాష్రూమ్ అయితే వచ్చింది. ప్రాపర్టీ అంతా చూసేసేయండి వీడియోలో. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి సిక్స్టీ నైన్ ల్యాక్స్ అండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి శ్రీనివాస నగర్, ఖమ్మం అండి. ఈ ప్రాపర్టీ అయితే ప్రజెంట్ అయితే సేల్కి ఉంది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి. ఇంకా మీకు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, విల్లాస్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ మీరు కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదంతా కూడా సెకండ్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. టీవీ యూనిట్ ఏరియా అండి ఇదంతా. హాల్ నుంచి స్ట్రైట్గా వెళ్తే డైనింగ్ ఏరియా అయితే వచ్చిందండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా స్పేస్. డైనింగ్ ఏరియాకి సైడ్లో కిచెన్ అయితే వచ్చింది. కిచెన్లోనే పూజ గదికి అయితే అరేంజ్ చేశారండి. ఈచ్ రూమ్లో సీలింగ్ వర్క్ డిజైన్ అంతా చూస్తున్నారు కదా. కిచెన్లో కూడా స్టోరేజ్కి చాలా అయితే షెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. అండ్ అలాగే టీవీ యూనిట్ ఏరియా దగ్గర కూడా స్టోరేజ్కి షెల్ఫ్స్ అయితే అరేంజ్ చేశారు. ఇదంతా కూడా కిచెన్ ఏరియా స్పేస్ అనమాట. ఇది పూజ గది అండి. కిచెన్లోనే పూజ గదికి అయితే స్పేస్ ఇచ్చారు. సైడ్కి యూటిలిటీ స్పేస్ కూడా వచ్చిందండి కిచెన్కి సైడ్. ఇదంతా కూడా యూటిలిటీ ఏరియా స్పేస్ అండి సైడ్. ఇది వచ్చేసి మనకి బాల్కనీ స్పేస్ అనమాట. ఇక్కడ కూడా ఒక కామన్ వాష్రూమ్ అయితే వచ్చింది. అండ్ అలాగే బోర్ కూడా చూస్తున్నారు కదా. అదంతా కూడా బాల్కనీ స్పేస్ అండి. ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. నెక్స్ట్ ఇంకా టెర్రస్ చూద్దాము. చూసారు కదా, ప్రజెంట్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.